కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎంతో సద్వినియోగం చేసుకుంటున్నట్లు లబ్ధిదారులు తెలిపారు. కావలి మండలం ఆర్సీపాలెంలో సర్పంచ్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం జరిగింది. ముందుగా జాతీయ నాయకుల చిత్రపటాలకు నివాళులర్పించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ పథకాల క్యాలెండర్ను ఆవిష్కరించారు. పొలాల్లో డ్రోన్ సాయంతో మందులు పిచికారీ చేసుకునే విధానం చేసి చూపించారు. అనంతరం ఎంపీడీఓ ఏవీ మోహన్ రావు కేంద్ర ప్రభుత్వ పథకాల సద్వినియోగంపై లబ్ధిదారుల నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. ఆ పథకాలు ఏ విధంగా పొందాలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పెముల రాజేంద్ర మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం కాంతారావు, వ్యవసాయ అధికారి శ్రీలత, ఏపీఓ పెంచలమ్మ, బీజేపీ నాయకులు సివిసి సత్యం, రూరల్ నాయకులు ఎం వెంకటేష్ పాల్గొన్నారు.
ఇందాక చెప్పారు సారు, మాకు ఇంకా వంద రోజులు కాకుండా నూట యాభై రూపాయలు పెంచితే బాగుండనేసి. అంటే మనకి దానికి తగ్గట్టు కూడా పనులు కూడా ఉండాలి. మనకి కొంచెం డెల్టా ఏరియాలు కాబట్టి మన నెల్లూరు జిల్లా అయితే మన ఆంధ్రాలో పోలిస్తే నెల్లూరు జిల్లా డెల్టా ఏరియా కాబట్టి కొంచెం పనులు కూడా తక్కువగా ఉంటాయి. దానికి తగ్గట్లుగా మనం పనులు కూడా చూసుకోవాలి. మీకు వంద రోజులు ఖచ్చితంగా ఇంకా కూడా చాలామంది మనకి ఈ గ్రామానికి సంబంధించి.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన యొక్క భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ స్కీమ్స్ అన్నీ మన ప్రజలకు తెలియజేసి వాళ్ళ యొక్క మా అభివృద్ధికి తోడ్పడాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరుగుతూ ఉంది. ప్ర ప్రస్తుతం మన యొక్క గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ స్కీమ్స్లో అన్నీ కూడా ఈ గ్యాస్కు సంబంధించి ఇంకెవరన్నా కానీ అందుబాటు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గ్యాస్ ఏజెన్సీకి సంబంధించేసి మేడం గారు కానీ, వ్యవసాయ శాఖకు సంబంధించేసి మేడం గారు కానీ, హౌసింగ్ సంబంధించి మేడం గారు కానీ, మన ఎన్ఆర్జీఎస్కి సంబంధించి ఏపీఓ గారు కానీ, మన ఎంపీడో సార్ కానీ, ఏపీఎం సార్ కానీ అందరూ కూడా వచ్చి ఉన్నారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పొదుపు సంబంధించి ఏమన్నా మామూలుగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి జాబ్ కార్డ్స్ కావాలన్నా ఏదైనా కూడా మనకు ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు. పొదుపు సంబంధించి మనకి వివోఎల్ ఉన్నారు. ప్రతి దానికి మనకి మెడికల్ సంబంధించి ఏఎన్ఎం ఉన్నారు. ఈ మన అంగన్వాడీకి సంబంధించేసి సూపర్వైజరు, మన అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అందరూ ఉన్నారు. ఏదైనా కానీ ప్రతిదీ మీకు ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే మన యొక్క పంచాయతీ లెవెల్లో సర్పంచ్ గారికి కానీ, మన సెక్రటరీ గారికి కానీ, మన సచివాలయ సిబ్బందికి కానీ తెలియజేస్తే అది ఎవరికైనా కూడా అందని పక్షంలో మా వంతు మేము చేస్తామని కూడా మేము చాలాసార్లు చెప్పే ఉన్నాము. అది అది ఒకటి. ఈ ఇంకా మన వ్యవసాయానికి సంబంధించి మీకు ఏమన్నా సమస్యలు ఉంటే చెప్తే మన మేడం గారు వచ్చున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అందరూ ఈ ఇల్లులు కట్టుకుంటా ఉన్నారు. ఇల్లులు కట్టుకోవడానికి ప్రస్తుతం గవర్నమెంటు డబ్బులు మాత్రం బాగా ఎప్పుడు బిల్లులు అప్పుడు ఇస్తూ ఉన్నారు. మన ఏఈ గారు కానీ వీళ్ళు కూడా చాలా ప్రోత్సాహం చేసి మీరు కట్టుకోండి, మేము బిల్లులు ఇప్పిస్తాం, మీకు ఏం ఇబ్బంది లేదని కూడా చెప్తా ఉన్నారు. కానీ మనకి ఈ లేఅవుట్ పెట్టి మనం
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.